పగలు 2:30కు తిథి ప్రవేశం. ఆబ్దీకం ఎన్ని గంటలకు పెట్టాలి? చాలామందికి ఈ ఆబ్దీక విషయాల్లో అనుమానాలు వస్తూ ఉంటాయి. ఏమండి, మధ్యాహ్నం 2:30 దాకా చెబుతుంది, ఇప్పుడు పంచమి వచ్చింది, రేపు పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా పంచమి ఉంది, సుమారుగా 1 గంట దాకా ఇవాళ పెట్టారండి పంచాంగంలో పంచమి తిథి అని, ఎట్లాగండి అంటూ ఉంటారు. ఇక్కడ అపరాహ్నకాలం అని ఉంది. సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం దాకా ఉన్నటువంటి దిన ప్రమాణాన్ని 5 భాగాలు చేసి ప్రాతఃసంగవ మధ్యాహ్న అపరాహ్న సాయంకాలాలు అంటే నాలుగో భాగాన్ని అపరాహ్నం అంటాడు. నాలుగో భాగం అంటే సుమారుగా మధ్యాహ్నం పూట వస్తుంది. ఒక్కొక్కసారి వేసంకాలంలో అయితే దాని పరిధి 3:30 వరకు కూడా ఉంటుంది. రేపు పొద్దున మళ్ళీ అది 1 గంట వరకే ఉందనుకోండి. ఇవాళ 3 గంటల దగ్గర తిథి ప్రారంభమైంది అనుకుంటున్నారు కదా, 3ంటికి తిథి ప్రారంభమైనా ఒక్కొక్కసారి ఇవాళే రాస్తాం పంచాంగంలో. అది అపరాహ్నం అనేటువంటి సమయాన్ని బేస్ చేసుకుని వచ్చేటువంటి తిథి. రేపు ఉంది కదా పంచమి సూర్యోదయం నుంచి రేపు పొద్దున పెడదాంలే అనుకోకూడదు. చాలామంది ఏం చేస్తారంటే యాతిథం సమనుప్రాప్య ఉదయం యాతి భాస్కర సాధిధి సకల ఆజ్ఞయ స్నానదానాది కర్మషు అంటూ ఆ శ్లోకాన్ని చెప్పేస్తుంటారు. అన్ని కార్యక్రమాలకి మనకు వస్తుంది. అన్ని కార్యక్రమాలు అంటే స్నానదానాది వ్రతాలు. అక్కడ వ్రతాలు ఉండవు అందులో ఆ శ్లోకం ఆధారంగా. అలాగే ఇట్లా తద్దినాలు ఉండవు. ఇక్కడ తద్దినాలకు మళ్ళీ ముఖ్యకాలం అని అపరాహ్నం చెప్పాడు కాబట్టి అపరాహ్నమే ముఖ్యకాలం. మధ్యాహ్నమే పంచమి వచ్చింది, ఆ 2:30కే పంచమి వచ్చింది, 2:30కే వచ్చింది కాబట్టి ఇవాళ నువ్వు పెట్టాలి. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఒకటి ఉంది. అపరాహ్న సమయంలో ఆబ్దీకం పెట్టమన్నాడు, అది ఖచ్చితమైనటువంటి విషయమే. చాలామంది ఏం చేస్తారంటే అపరాహ్నం కాకలేక ఉదయం పూట పెడతారు. అక్కడ వైదిక సాంప్రదాయంలో పెద్దలు ఏం చేశారంటే, వీడు ఆరోగ్యరీత్యా సాయంత్రం దాకా నీరసంగా ఉండి కార్యక్రమం నిర్వహించలేకపోతే అసలు ఎగ్గొట్టిన దోషం వస్తుందని, ఒకవేళ పొద్దున పూటే కనుక ఆ ఆబ్దీక నిర్వహణ చేయడానికి కావాల్సిన సంభారాలు వంటలు అన్నీ కూడా సిద్ధమైపోతే మధ్యాహ్నం కాకలేదు రాబోయ్ పొద్దున పూట పెట్టేయచ్చు ఆబ్దీకం. ఆబ్దీకం అపరాహ్న కాలంలోనే పెట్టాలి అని నియమం పెట్టుకుంటే ఒకడు 70 ఏళ్ళు బతుకుంటాడు, వాళ్ళ నాన్నకి ఆబ్దీకం పెట్టాలి. ఒకడు 80 ఏళ్ళు బతుకుంటాడు, వాళ్ళ నాన్నకి ఆబ్దీకం పెట్టాలి. అపరాహ్నం దాకా ఉండలేడు వాడు. కాబట్టి అంత నియమానుసారంగా అపరాహ్నం వరకు ఆగాలి, ఆగే తదిరం పెట్టాలి అనేటువంటి అంశానికి ధర్మశాస్త్రంలో బాలురు, వృద్ధులు, అనాథుల విషయంలో అంటే అనారోగ్యవంతుల విషయంలో ఎప్పుడు కూడా అమెండ్మెంట్స్ చెప్పుకుంటూ వచ్చాడు. అక్కడ దాకా ఆగి పెట్టలేనటువంటి వాళ్ళు ఎర్లీ అవర్స్లో పెట్టేసుకోవచ్చు. ఎర్లీ అవర్స్లో ఆ ఆబ్దికం పెట్టాల్సినటువంటి సంభారాలు కనుక సమకూరితే సుమారుగా ఏదో బ్రాహ్మణ కుటుంబాల్లో ఆబ్దికాలను కూడా 4 రకాల కూరలు, 4 రకాల పచ్చళ్ళు, పప్పులు, పిండి వంటలు అన్నీ తయారు చేయాల్సి వస్తుంది. అనేసరికి సుమారుగా ఒక 9ంటికల్లా వంట అయిపోయింది అనుకోండి, 9ంటికి మొదటి ఆబ్దికం మొదలెట్టేయచ్చు, 12 గంటకల్లా పూర్తి చేసేసుకోవచ్చు, నష్టమేం లేదు. దానివల్ల ప్రత్యవాయం ఏం రాదు. ఆ ఆబ్దిక తిథి వాళ్ళు కాబట్టి వాళ్ళు ఆబ్దికం పెట్టాలి అంతే. అపరాహ్నం దాకా ఆగి పెట్టమని అంత ఫోర్స్ఫుల్గా శాస్త్రం ఎప్పుడు కూర్చోలే. భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా ఈ అనేక రకాలైనటువంటి వ్యవస్థల్ని దృష్టిలో పెట్టుకుని మార్పులు చెప్పుకుంటూ వచ్చింది. అది మనకు అర్థం అవడానికి మన బుర్ర పని చేయాలంతే. ఆ ధర్మశాస్త్రం అర్థం అవ్వాలి అంటే కనుక మనకి ఎప్పుడూ కూడా సూక్ష్మమైనటువంటి పరిశీలన అంశాలు కావాలి. ఉంటే కనుక అర్థమవుతుంది. ఆ ప్రాణం దాకా ఉండి చేపట్టగలిగితే విశేషం. కానీ అప్రాణం దాకా ఉండలేకపోతే ఎర్లీ అవర్స్లో పూర్తి చేసుకోవచ్చు అన్న దానికి ఎక్కడ ఇబ్బంది లేదు. ధర్మశాస్త్రం బాగా తెలిసినటువంటి పెద్దలు కూడా అలా ఆచరించారు. ప్రాచీన కాలంలో కాదు, ఈ మధ్య కాలంలో కూడా మనకి వచ్చి మనం ఇప్పుడున్న ఈ జనరేషన్ కూడా అట్లా అనుష్ఠిస్తున్నటువంటి ఈ ధర్మశాస్త్ర పండితులు కూడా అట్లా అనుష్ఠిస్తున్న ఎరువులు కనబడుతున్నాయి. దానికి వాళ్ళు ధర్మశాస్త్ర విరుద్ధమైన కార్యక్రమం చేసినట్టేం కాదు. వాళ్ళు ఆ రోజు ఆబ్దిక తిథి పొద్దు నుంచి సాయం దాకా చదువుతున్నప్పటికీ కూడా ఆ రోజు పంచమి తిథి ఆబ్దిక తిథి అదేది కాబట్టి ఆ రోజున పెట్టుకోవచ్చు అని ఒక ప్రస్తావన చేసుకొచ్చారు. అలాంటివి గమనించుకోవాలి. 2:30 తిథి ప్రారంభమైంది కాబట్టి 2:30కి తద్దినం మొదలెట్టాలా, 2:30కి తద్దినం నడుస్తూ ఉండాలా, అపరాహ్న కాలంలోనే తద్దినం నడుస్తూ ఉండాలని కాదు. అపరాహ్న కాలంలో ఉండగలిగితే ఉండొచ్చు, లేకపోతే ఒకవేళ చేయలేకపోతే ప్రాతకాలం చేయొచ్చు. ఇలాంటి నియమం పెడితే పూర్తిగా పాడైపోతుంది వ్యవస్థ అని చెప్పి ఇట్లాంటి మార్గాంతరాలు చెప్పుకుంటూ వచ్చింది ధర్మశాస్త్రం. అది గమనించుకుని అనుష్ఠిస్తూ ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.